ఎస్కే న్యూస్ తెలుగు ఛానల్కు స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో స్వచ్ఛతే సేవ కార్యక్రమం మున్సిపల్ కమిషనర్ వంశీకృష్ణ భార్గవ్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు మేనల్లుడు ధర్మతేజ, అదేవిధంగా కళ్యాణదుర్గం మాజీ మున్సిపల్ చైర్మన్, అనంతపురం జిల్లా పార్లమెంట్ ఉపాధ్యక్షులు వైపీ రమేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కళ్యాణదుర్గం మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ శుభ్రత పరిశుభ్రత కాపాడుకోవడానికి విద్యార్థి దశ నుండే అలవర్చుకోవాలని, అదేవిధంగా మన నివాస పరిసర ప్రాంతాలలో స్వచ్ఛతను కాపాడుకోవాలని వారు సూచించారు. అదేవిధంగా పట్టణంలోని స్వచ్ఛత కోసం ఎల్లవేళల కృషి చేస్తామన్నారు. మున్సిపాలిటీ పరిధిలో చెత్త సేకరణ మిషన్లు సాంకేతిక లోపం ఉన్నందున చెత్త సేకరణలో కొంతమేర వెనుకబడి ఉందన్నారు. ఈ చెత్త సేకరణ వాహనాలను త్వరితగతిన మరమ్మతులు చేపట్టి స్వచ్ఛ భారత్ కార్యక్రమం అమలు చేస్తామన్నారు. అంతేకాకుండా మాజీ మున్సిపల్ చైర్మన్ వైపీ రమేష్ మాట్లాడుతూ నరేంద్ర మోడీ చేపట్టిన ఈ కార్యక్రమాన్ని ఆదర్శప్రాయంగా తీసుకుంటూ ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు సలహా మేరకు స్వచ్ఛతే సేవ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని ఆయన తెలియజేశారు. అంతేకాకుండా కరణం చిక్కప్ప ఉన్నత పాఠశాలలో నెలకొన్న మౌలిక సదుపాయాలను మున్సిపల్ కమిషనర్ వంశీకృష్ణ భార్గవ్, ధర్మతేజ, వైపీ రమేష్లతో కలిసి ఆ పాఠశాలలో నెలకొన్న సమస్యలను పరిశీలించారు. ఈ సమస్యలను పాఠశాల కమిటీ చైర్మన్ మంజునాథ్ దృష్టికి తీసుకొచ్చారు. సమస్యలను త్వరితగతిన తీర్చే విధంగా ఏర్పాట్లు చేయాలని వారు సలహా ఇచ్చారు. పిల్లల భవిష్యత్తు, ఆరోగ్యం ఎంతో ముఖ్యమని వాటిపై ప్రధానోపాధ్యాయులు, సిబ్బంది, పాఠశాల కమిటీ సభ్యులు శ్రద్ధ చూపాలన్నారు. మా వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలోని తెదేపా నాయకులు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ శ్రీనివాసరెడ్డి, పట్టణ షేక్ సర్మస్వలి, మాజీ కౌన్సిలర్ పూజారి ధనంజయ, మాజీ గొర్ల గోవింద్, పాఠశాల ఉపాధ్యాయులు, మున్సిపల్ కార్యాలయ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, టీడీపీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
కళ్యాణదుర్గం పట్టణంలో ప్రతిరోజు కార్యక్రమాలు నిర్వహించుకుంటూ.
మన నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు శ్రీకారం చుట్టారు రెండు వేల పద్నాలుగులో. రెండు వేల పద్నాలుగు నుంచి ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారతదేశం అంతా స్వచ్ఛంగా ఉండాలి, ఎక్కడా కానీ అప అపరిశుభ్రత ఉండకూడదు అని ఒక ఆకాంక్షతో దీనిలో ప్రజల్ని భాగస్వామ్యం చేయగలిగితేనే పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంటాయి, గ్రామాలు బాగుంటాయి, వార్డులు బాగుంటాయి, రాష్ట్రాలు బాగుంటాయి, అలాగే దేశం బాగుంటుంది అంటున్నారు. ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని ఒక మంచి సంకల్పంతో మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆ రోజు దీనికి శ్రీకారం చుట్టారు. దీనికన్నా ముందు మనం చెప్పుకోగలిగితే మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు శ్రమదానం అనే పేరు మీద, జన్మభూమి కార్యక్రమాల పేరు మీద మనల్ని ఎన్నోసార్లు చూసే మన వార్డుల్లో గాని గ్రామాల్లో గాని స్వచ్ఛందంగా మనం ముందుకు వచ్చి పనిచేసే కార్యక్రమాలు శ్రీకారం చుట్టారు ఆ రోజు. ఇది కేవలం పదహైదు రోజుల కార్యక్రమం కాదు, దీనిలో మనం అందరూ భాగస్వాములయ్యి ప్రతిరోజు కంటిన్యూ చేయాలి. చెత్త దాని చుట్టూ ఉంటది చెత్త అంతా, అది మనందరి బాధ్యత. దాంతో పాటుగా కేవలం మున్సిపాలిటీ వాళ్ళే వస్తారు, వాళ్ళే చేస్తారు, వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. కానీ మన బాధ్యత, మన పని కానీ మనం చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. అలాగే ఈ పదహైదు రోజులతో పాటు అక్టోబర్ రెండున ప్రతి ఒక్కరూ మన ప్రజాప్రతినిధులు కావచ్చు, ఆ వార్డుల్లో ప్రజలు భాగస్వాములు చేసి ఈ స్వచ్ఛతా కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, అలాగే ఇప్పుడే మన ధర్మతేజ.